సార్వత్రిక ఎన్నికల పోలింగ్లో సినీ ప్రముఖులు ఉత్సాహంగా పాల్గొన్నారు. చిరంజీవి, మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్, ప్రముఖ దర్శకుడు రాజమౌళి సహా తదితరులు కుటుంబ సమేతంగా ఓటు వేశారు. ప్రజాస్వామ్య పరిరక్షణకు ప్రతి ఒక్కరూ ఓటేయాలని పిలుపునిచ్చారు.
లోక్సభ ఎన్నికల పోలింగ్లో ప్రజాస్వామ్య స్ఫూర్తి వెల్లివిరిసింది. ఓటు హక్కు వినియోగించుకునేందుకు సినీ ప్రముఖులు ఉదయమే కుటుంబ సభ్యులతో కలిసి తరలివచ్చారు. వరుసల్లో నిలబడి ఓటేశారు. మెగాస్టార్ చిరంజీవి కుటుంబ సభ్యులతో కలిసి జూబ్లీహిల్స్ క్లబ్లో ఓటు వేశారు. జూబ్లీహిల్స్లోని పోలింగ్ కేంద్రంలో ప్రముఖ హాస్య నటుడు బ్రహ్మానందం ఓటు హక్కు వినియోగించుకున్నారు. కేపీహెచ్బీ కాలనీలో రాజేంద్ర ప్రసాద్ సతీ సమేతంగా ఓటు వేశారు. హీరో నరేష్ నానక్రామ్గూడలో, మణికొండలో నటుడు దర్శకుడు వేణు, హాస్య నటుడు శివారెడ్డి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఖైరతాబాద్లోని పోలింగ్ కేంద్రంలో సినీ నటి అర్చన ఓటు వేశారు. ఓటేసేందుకు దుబాయ్ నుంచి వచ్చిన ప్రముఖ దర్శకుడు రాజమౌళి కుటుంబంతో కలిసి తన హక్కు వినియోగించుకున్నారు. ఫిలింనగర్ బీఎస్ఎన్ఎల్ కార్యాలయంలో అల్లు అర్జున్ ఓటు వేయగా, జూబ్లీహిల్స్ లో జూనియర్ ఎన్టీఆర్ కుటుంబ సభ్యులతో కలిసి ఓటేశారు. ప్రజలందరూ ఓటేసి ప్రజాస్వామ్య ప్రక్రియను విజయవంతం చేయాలని సూచించారు.
రాజ్యాంగం మనకిచ్చినటువంటి ఒక గొప్ప హక్కు. దేశ పౌరులుగా ఆ హక్కును మనం వినియోగించుకోవాలి. వినియోగించుకుంటే మనం కూడా వచ్చే తరానికి ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా మనం ఉన్నామనే మెసేజ్ని మనం కూడా అందజేయడం జరుగుతుంది. సో అందరం వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Please cast your vote. Uh, it's a very responsible day for us, as all of us, uh, you know, for the citizens of this country. I know it's quite hot, but let's put that little effort because today is the most crucial day for the next future, for the next few five years of our life. Please cast your vote and please uh, vote responsibly. Okay. Thank
Jubilee Hills లో ప్రముఖ నటుడు మహేష్ బాబు, రామ్ చరణ్ దంపతులు జీవిత రాజశేఖర్ ఓటు వేశారు. నటుడు నాగ చైతన్య, సీనియర్ నటుడు మురళీమోహన్, మంచు లక్ష్మి, శేఖర్ కమ్ముల, శివబాలాజీ దంపతులు సహా నటుడు నాని, సుమంత్, ఆనంద్ దేవరకొండ తదితరులు హైదరాబాద్లోని పోలింగ్ కేంద్రాల్లో ఓటు హక్కు వినియోగించుకుని ప్రజాస్వామ్య స్ఫూర్తి చాటారు.